డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వాసంశెట్టి సుభాష్ పేరు ప్రకటించడంతో జనసేన నాయకులు కార్యకర్తలు నిరసన తెలియజేస్తూ లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దు అంటూ నినాదాలు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వాసంశెట్టి సుభాష్ పేరు ప్రకటించడంతో జనసేన నాయకులు కార్యకర్తలు నిరసన తెలియజేస్తూ లోకల్ ముద్దు, నాన్ లోకల్ వద్దు అంటూ నినాదాలు చేశారు. సుభాష్కు టీడీపీ టికెట్ ఇవ్వడంతో దిగ్భ్రాంతికి గురయ్యామని జనసేన పార్టీ ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్ అన్నారు. రామచంద్రాపురం జనసేనకు అడ్డా అని, రామచంద్రాపురం నియోజకవర్గం టికెట్ను టీడీపీకి కేటాయించడం ఏంటని ప్రశ్నించారు. రామచంద్రాపురం నియోజకవర్గం జనసేన పార్టీ పరిస్థితిని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి సుభాష్ టికెట్ విషయం పునరాలోచించేలా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కోరుతామన్నారు. అప్పటి వరకు జన సైనికులు సంయమనం పాటించాలని చంద్రశేఖర్ జన సైనికులకు పిలుపునిచ్చారు. వాసంశెట్టి సుభాష్కి ఇచ్చిన టీడీపీ టికెట్ మార్చకపోతే ఓటమి తప్పదన్నారు.
అందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్. ఈరోజు జనసేన పార్టీ 11వ ఆవిర్భావ దినోత్సవ ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారి ఆయు ఆరోగ్యాలతో పార్టీ దినదినాభివృద్ధి జరగాలని పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్లో ఆయన పేరున పార్టీ పేరున కూడా మేమందరం కూడా ప్రత్యేక పూజలు జరిపించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడమే కాకుండా మేమందరం కూడా ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకుని పార్టీ ఏ విధంగా వెళ్తే ఇంకా బలోపేతం చేయగలుగుతాం అనే దాని మీద మేము ఆలోచిస్తున్న తరుణంలో సడన్గా ఈ టీడీపీ వారు అనౌన్స్ చేసిన అభ్యర్థి లిస్టుని మేము చూడడం జరిగింది. అందులో మా క్యాడర్ అంటే జనసేన పార్టీ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అదే సమయానికి ఉండి అది చూడడం, దిగ్భ్రాంతి చెందడం, అది ఏంటి ఇలా జరిగింది, రామచంద్రపురం అనేది జనసేన అడ్డా, మీ అందరికీ తెలుసు. గతంలో సర్పంచ్లు నెగ్గాం, మన టౌన్లో కౌన్సిలర్ నెగ్గాం. అదేవిధంగా రాష్ట్రంలో మొట్టమొదటి స్థానంలో 15 ఎంపీటీసీల స్థానాన్ని కైవసం చేసుకున్న ఏదైనా నియోజకవర్గం ఉందంటే అది మొట్టమొదటిదే రామచంద్రపురం నియోజకవర్గం. 15 ఎంపీటీసీలు గెలిచిన ఈ నియోజకవర్గంలో మరి పొత్తులో భాగంగా టీడీపీకి వెళ్ళిపోవడం అనేది నిజానికి చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎక్కడైనా పొత్తులో ఉన్నప్పుడు వాళ్ళు సిట్టింగ్ ఎమ్మెల్యే మాకు కావాలని చెప్పేసి రాజమండ్రిని ఎలా అయితే తీసుకున్నారో అదేవిధంగా 15 ఎంపీటీసీలు రాష్ట్రంలో ఎక్కడా కూడా టీడీపీ వారు కొట్టలేదు. అలాంటిది రామచంద్రపురాన్ని ఖచ్చితంగా జనసేన కేటాయించవలసిన బాధ్యత ఖచ్చితంగా టీడీపీ వారికి ఉంది. కానీ ఇది ఎక్కడ తప్పిదం జరిగిందో మాకైతే తెలియటం లేదు. అదేవిధంగా మాకు ముఖ్యంగా మా కేడర్ అంతా కూడా దీని మీద చాలా బాధపడి నా దగ్గరికి వచ్చి విన్నవించుకోవడం జరిగింది. ఈ విషయాన్ని మీరు ఎవరో కంగారు పడకండి. మన పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోకి వెళ్ళిందో లేదో నాకు తెలియదు. నాకైతే పార్టీ నుంచి ఏ విధమైన సమాచారం లేకపోవడం వల్ల నేను మీకు ఏ విధంగానే నేను చెప్పలేకపోతున్నాను. అవసరమైతే మీరు అందరూ కూడా వస్తే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని తెలియజేసి రామచంద్రపురం జనసేన ఎంత బాగుందనేది ఆయనకి తెలియజేసి అవసరమైతే 22వ సీటుగా అన్నా సరే ఖచ్చితంగా రామచంద్రపురాన్ని తీసుకుని రామచంద్రపురానికి జనసేన కేటాయించే విధంగా మనందరం కూడా మాట్లాడదామని చెప్పి కూడా మా కేట అందరికీ కూడా చెప్పడం జరిగింది. దయచేసి నేను కోరుకునేది ఒక్కటే, ఖచ్చితంగా రేపు రామచంద్రపురం నియోజకవర్గం గెలిచే దిశగా ప్రయాణం చేయవలసి ఉంది కాబట్టి ఖచ్చితంగా జనసేనకి ఖచ్చితంగా ఈ సీట్ని కేటాయించాలని కోరుకుంటున్నామండి.
టీడీపీకి సపోర్ట్ చేస్తారా చేయరా మీరు? సుభాష్ సపోర్ట్ చేస్తారా చేయరా?
అంటే ఈ సుభాష్ అన్న అతను అసలు ఎక్కడి నుంచి వచ్చారు అంటే అతను అమలాపురం అని చెప్పేసి తెలిసిందండి మాకు. అమలాపురం నుంచి ఇక్కడ కనీసం రామచంద్రపురం నియోజకవర్గంలో అతను ఎవరో తెలియదు, ఏటో తెలియదు. మా కేడర్ అందరూ కూడా అసలు ఎవరో ఏటో తెలియని వ్యక్తికి మేము అందరం కూడా ఎక్కడ చేయగలమని చెప్పేసి కేడర్ అంతా బాధపడుతున్న తరుణంలో వాళ్ళందరినీ నేను ఓదార్చడం జరిగింది. కంగారు పడకండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా టీడీపీకి చెయ్యాలా చేయకూడదా అనే దాని మీద ప్రస్తుతం అయితే మేము అయితే ఏ నిర్ణయం తీసుకోలేదు. ఖచ్చితంగా పార్టీకి విధేయులుగా ఉంటాం అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నామండి. జనసేన పార్టీ ఖచ్చితంగా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుని అతన్ని మారుస్తారని కూడా ఖచ్చితంగా మేము భావిస్తున్నామండి.
టికెట్ మార్పు చేయకపోతే మీరు చేస్తారా చేయరండి?
మేము పవన్ కళ్యాణ్ గారితో ఈ విషయాన్ని డిస్కస్ చేస్తామంటే ఖచ్చితంగా మార్పిస్తాం, అందులో డౌట్ లేదండి. ఖచ్చితంగా ఖచ్చితంగా మారుస్తారండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు ఆయనకు తెలియకపోవచ్చు, అవన్నీ తెలియజేసి మార్చే దిశగా మాత్రం మీ అందరం కృషి చేస్తాం.
ఈ పార్టీకి తెలియజేసి ఉంటారు కదా, ఇక్కడ ఉన్న అప్డేట్ అంతా ఈ పార్టీకి తెలియజేసి ఉంటారు కదా పవన్ కళ్యాణ్ గారికి ఇక్కడికి.
లేదండి, ఇప్పటివరకు మేము చెప్పలేదు. ఎందుకంటే డెఫినెట్గా ఇక్కడ రామచంద్రపురం సీటు ఖచ్చితంగా జనసేనకే వస్తుందన్న ఆశాభావంతో ఎదురు చూస్తూనే ఉన్నామండి మేము. ఈ విషయాన్ని ఇక్కడ ఉన్న పరిస్థితులు, అలాగే మా పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడ రామచంద్రపురాన్ని టీడీపీ కేటాయించామన్న విషయం కూడా ఇప్పటివరకు మాకు తెలియదండి. అసలు ఈ రోజు మేము చూడటంతో దిగ్భ్రాంతి చెందాం మొత్తం మీద చూస్తుల్లో వెంటనే.
నా పేరు గుబ్బల శ్రీనివాసరావు, రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ. ఈరోజు మన రామచంద్రపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 11వ ఆవిర్భావ దినోత్సవం జనసేన పార్టీ ఆఫీసులో జనసేన శ్రేణులు, వీర మహిళలు, కార్యకర్తలు అందరూ కూడా వేలాదిగా వచ్చి ఎంతో కోలాహలంగా జరుపుకున్న శుభతరుణంలో మేము సడన్గా టీవీలో ఒక బ్రేకింగ్ న్యూస్ చూడడం జరిగింది. ఆ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, ఈ నియోజకవర్గంలో జనసేన అడ్డైనటువంటి ఈ నియోజకవర్గంలో ఎవరో వాసంశెట్టి సుభాష్ టీడీపీ అని చెప్పేసి మేము బ్రేకింగ్ న్యూస్ చూసి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, జనశ్రేణులు, వీర మహిళలు అంతా కూడా ఒక్కసారిగా నిరుత్సాహపడిపోవడం జరిగింది. ఎందుకంటే వాసంశెట్టి సుభాష్ అనే వ్యక్తి ఇక్కడ అసలు లోకల్ వ్యక్తే కాదు. ఎందుకంటే గతంలో ఎక్కడో కోనసీమ ఉన్నటువంటి రాజోలు కాన్స్టిట్యున్సీ వచ్చి చెల్లబోయిన వేణుగోపాల శ్రీనివాస్ గారు ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గంలో వైసీపీ పార్టీ తరఫున నగ్గడం, అంతేకాకుండా బీసీ సామాజిక వర్గంలో మంత్రి పదవి రావడం, 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో ఉండి సంపాదించుకుని వెళ్ళిపోయారే తప్ప నియోజకవర్గ అభివృద్ధి అనేది శూన్యంగా ఉంచేశారు. ఏ విధమైనటువంటి అభివృద్ధి చేయలేదు. చేయకపోగా ఆయన మంత్రి పదవి తీసుకుని కూడా ఈవేళ మళ్ళీ రాజమండ్రి అతనికి ఇన్ఛార్జ్గా నియమిస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళిపోయారు. రేపొద్దున్న ఇటువంటి నాన్ లోకల్ క్యాండిడేట్లు అందరూ తీసుకొచ్చి వస్తే మళ్ళీ 5 సంవత్సరాలు ఈ జనసేన ప్రభంజనం, టీడీపీ ప్రభంజనం ఉమ్మడి కూటమి పొత్తులో, ఎందుకంటే కంపల్సరిగా నగ్గి సీటు కాబట్టి మళ్ళీ ఇదే విధంగా నగ్గి మళ్ళీ ఆయన కూడా సంపాదించిన బయటికి వెళ్ళిపోతారు తప్ప ఈ నియోజకవర్గాన్ని నుండి కాపాడుకునే నాయకుడు అనేవాడు ఉండడు. అదే లోకల్ నాయకుడు అయితే రేపొద్దున్న పార్టీ నగ్గినా నగ్గకపోయినా సరే మాకు అనుకూలంగా ఉండి, కార్యకర్తలకు అనుకూలంగా ఉండి, కార్యకర్తలు భరోసాగా నిలబడి వ్యక్తి మాకు కావాలి కంపల్సరీగా. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల నుంచి కూడా 2019లో సీట్ ఇచ్చినప్పటి నుంచి కూడా మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ గారు నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకొచ్చారు. ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు, ప్రభుత్వం చేసే అవినీతి పనులను కూడా ఎండగట్టుకుంటూ వచ్చి రోడ్డు విషయం అయితే కానీ, అంగన్వాడీ విషయం అయితే కానీ, ఏదైనా సరే ఏ విషయం వచ్చినా ప్రభుత్వం చేసే నిర్లక్ష్యమైనటువంటి పనులు అన్నట్లు కూడా ఎండగట్టుకుంటూ వచ్చి ఈరోజు నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. అందులో ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఎవరైనా చనిపోతే వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద Shri Polisetty Lakshmi Subbarao memorial charitable foundation trust పెట్టి ఆ ట్రస్ట్కి డొక్కా సీతమ్మ ఆసరా పథకం పెట్టి ఆ పథకం ద్వారాగా ఎస్సీ ఎస్టీల కుటుంబంలో చనిపోయిన కుటుంబీకులకు నిత్యావసర వస్తువులు, కిరాణా రైసు, కాయగూరలు ఒక నెలలు సరిపడగా కిరాణా రైసు అన్నీ పట్టుకుని వెళ్ళి తానే స్వయంగా వెళ్ళి ఆ కుటుంబానికి నేను ఒక పెద్ద కొడుకులా ధైర్యం చెప్పి ఇచ్చుకుంటూ రావడం జరిగింది. ఈ రోజుకి ఇంచుమించు కార్యక్రమం మొదలుపెట్టి 15 ఏళ్ళు సుమారు అయింది. ఈ 15 ఏళ్ళ సుమారులో దగ్గర దగ్గర 700 నుంచి 750 మందికి కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసే నాయకుని కాదని చెప్పేసి ఎక్కడో నాన్ లోకల్ తీసుకున్న వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చి పెడితే రేపొద్దున అతను కూడా ఈ వేణుగోపాల్ లాగే సంపాదించిన బయటకు పోతే మా పరిస్థితి ఏంటి? ఈ రామచంద్రపురం నియోజకవర్గం కంపల్సరిగా నగ్గే సీట్ ఇది. అది కూడా జనసేన పార్టీ అయితే మాత్రమే నగ్గుతుంది. ఎందుకంటే గతంలో మన తోట త్రిమూర్తులు గారు టీడీపీలో పోటీ చేసి తర్వాత ఆయన మండపేట వైసీపీలో జాయిన్ అయ్యి మండపేట వెళ్ళిపోతే ఈ రెండు సంవత్సరాల పాటు కనీసం ఇక్కడ టీడీపీ మనుగడ కూడా లేకుండా పోయింది. కనీసం టీడీపీ ఇన్ఛార్జ్ కూడా లేరు. మన జరిగిన లోకల్ బాడీ ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో కానీ, అదేవిధంగా ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా కనీసం కంటెక్ట్ చేసే క్యాండిడేట్ కూడా లేడు. అటువంటి తరుణంలో మన రామచంద్రపురం నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున సర్పంచులు అన్ని చోట్ల కూడా సర్పంచ్ పోటీ చేయడం జరిగింది. ఆ పోటీలో ఇంచుమించు అన్ని కూడా నగ్గినాయే, కానీ మహా అయితే 10 ఓట్లు, 20 ఓట్లు, 50 ఓట్లు మాత్రం ఓడిపోయాయి. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు 137 స్థానాల్లో క్యాండిడేట్ నిలబడితే, ఇన్ఛార్జి నిలబడితే అన్ని చోట్ల కూడా ఏ నియోజకవర్గంలో రానటువంటి ఎంపీటీసీలు అంటే 14 ఎంపీటీసీలు, అంతేకాకుండా ఒక బీజేపీ ఉమ్మడి పొత్తులో ఉన్నటువంటి ఒక బీజేపీ మొత్తం 15 ఎంపీటీసీలు, అంటే ఒక ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు 20,000 ఓటింగు, తర్వాత సర్పంచ్ స్థాయికి వచ్చినప్పటికీ 40,000 ఓటింగు, ఎంపీటీసీ జడ్పీటీసీ స్థాయికి వచ్చినప్పటికీ ఇంచుమించు 60 నుంచి 65,000 స్థాయి. ఈరోజు 1 లక్ష ఓట్లు సంసిద్ధంగా పోలిశెట్టి చంద్రశేఖర్ గారి ఖాతాలో సంసిద్ధంగా ఉన్నాయి. అటువంటి తరుణంలో నగ్గి సీటు కాకుండా ఎవరో నాన్ లోకల్ తీసుకొచ్చి వ్యక్తిని పెడితే ఈ రామచంద్రపురం నియోజకవర్గం కంపల్సరీ ఓటమికి చంద్ర పక్కా ఖాయమని చెప్పేసి మీకు జన సైనికులంతా కూడా ఘంటాపథంగా చెప్తున్నారు. ఈ నియోజకవర్గం నగ్గాలన్నా చెయ్యాలన్నా జనసేన పార్టీకి మాత్రమే సీట్ నగ్గుతుంది. అది కూడా ఒక పోలిశెట్టి చంద్రశేఖర్ గారికి ఇవ్వడం వల్ల ఈ 5 సంవత్సరాల నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు కాబట్టి అందరి మనసులో కూడా ఆయన నాటిపోయి ఉన్నాడు కాబట్టి అటువంటి ఎత్తు సీట్ ఇస్తే కంపల్సరీగా నగ్గుతుంది. అంతేకాకుండా ఇదే సీట్ని మేము పవన్ కళ్యాణ్ గిఫ్ట్కి ఇద్దాం కూడా అనుకున్నాం. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రామచంద్రపురం నియోజకవర్గంలో ఎవరైతే ఎమ్మెల్యేగా నగ్గుతారో రాష్ట్రంలో ఆ వ్యక్తి మాత్రమే సీఎంగా ఉంటారని గత పురాణం నుంచి కూడా జానాల నుంచి కూడా జరిగే వాస్తవం ఇది. కాబట్టి ఇటువంటి సీటుని నగ్గే విధంగా చూసుకోవాలి తప్ప ఈ ఓటమి చెందే విధంగా చూడకూడదని ఒకసారి మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా జాతీయ అధినేతటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి పునరాలోచన చేసి మళ్ళీ ఈ నియోజకవర్గం కొరకు ఒక్కసారి మీరు ఆలోచించి గెలుపు దిశగా ఉండే గెలుపు గుర్రాలకు మీరు సీట్ ఇస్తారని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన.